నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తిరుమల కొండపైన ప్రక్షాళన ప్రారంభిస్తామని cm chandrababu naidu ప్రకటించిన వెంటనే అక్కడ సమూల మార్పులకు అడుగులు పడ్డాయి. ఈవో ధర్మారెడ్డిని బదిలీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం విధి నిర్వహణలో ముక్కుసూటిగా ఉండే శ్యామలరావును ఈవోగా నియమించింది. శ్యామలరావు అన్నప్రసాదంపై వస్తున్న ఫిర్యాదులతో ఫోకస్ పెట్టారు. తిరుమల శ్రీవారి దర్శనార్థం విచ్చేస్తున్న భక్తులకు మరింత నాణ్యమైన, రుచికరమైన అన్నప్రసాదాలు అందించాలని టీటీడీ ఈవో జె శ్యామలరావు అధికారులను ఆదేశించారు. టీటీడీ అన్నప్రసాదాల విభాగ కార్యకలాపాలను బుధవారం ఈవో సమీక్షించారు. టీటీడీలో ప్రతి విభాగంలో పనితీరుపైన తెలుసుకోవడంలో భాగంగా తిరుమలలోని గోకుల విశ్రాంతి భవనంలో సమావేశ మందిరంలో జేఈఓ గౌతమి వీరబ్రహ్మాలతో కలిసి అన్నప్రసాద విభాగాన్ని సంబంధిత అధికారులతో కలిసి ఈవో సుదీర్ఘంగా సమీక్షించారు. తిరుమలలో మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నప్రసాద కాంప్లెక్స్, వీక్యూసీలోని అక్షయ కిచెన్, PSC 2తో పాటు ఉద్యోగుల క్యాంటీన్, పద్మావతి అతిథి గృహం సహా తిరుమలలో అన్నప్రసాదాలు తయారు చేసే ప్రదేశాలను ఆయన సమీక్షించారు. పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేసి తాత్కాలికంగా నిలిపివేసిన పాంచజన్య వంటశాలను త్వరగా ప్రారంభించేలా చూడాలని అన్నప్రసాదం ఇంజనీరింగ్ శాఖ అధికారులను ఈవో శ్యామలరావు ఆదేశించారు. తిరుమల తిరుపతితో కలిపి రోజుకు 1.92 లక్షల మంది అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. వీరిలో దాదాపు తిరుమలలో 1.75 లక్షల మంది, తిరుపతిలో 17,000, వారాంతరాల్లో తిరుమలలో రమారమిగా 1.95 లక్షలు, తిరుపతిలో 19,000తో కలిసి సుమారుగా 2.14 లక్షల మందికి అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. ఒక రోజున అన్నప్రసాదం కోసం ఖర్చు అవుతున్న ఖర్చు దాదాపు 38 లక్షలుగా ఉంది. ఈ సందర్భంగా కూరగాయల దాతలు, ఒకరోజు విరాళం పథకం తదితర అంశాలపైన కూడా ఈవో సమీక్షించారు. భక్తులకు అందజేస్తున్న మజ్జిగలో నాణ్యత పెంచాలని, వంట చేసే స్థలంలో ఆవరణాన్ని పరిశుభ్రంగా పొడిగా ఉంచాలని అధికారులకు ఈవో సూచించారు. ఆహార పదార్థాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేయాలని ఫుడ్ క్వాలిటీ ఇన్స్పెక్టర్లను ఆదేశించారు. తిరుమల తిరుపతిలో పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సిబ్బందిని పెంచడం, పెరుగుతున్న డిమాండ్కు అనుగుణంగా అత్యాధునిక యంత్రాలను ఏర్పాటు చేయడం, అన్నప్రసాదం నాణ్యతను పెంచేందుకు ఫుడ్ కన్సల్టెంట్లను నియమించడం వంటి అంశాలకు సంబంధించి వీలైనంత త్వరగా అమలు చేసేందుకు పక్కా కార్యాచరణ ప్రణాళికతో ముందుకు రావాలని సంబంధిత అధికారులను ఈవో ఆదేశించారు. ఈ సమీక్షలో deputy EO Rajender, catering special officer GVLN Sastry, food inspector Srinivasan తదితరులు పాల్గొన్నారు. బాధ్యతలు స్వీకరించిన వెంటనే తిరుమల కొండపైన పలు చోట్ల శ్యామలరావు ఆకస్మిక తనిఖీలు చేశారు. తిరుమలలో హోటళ్లు, కాటేజీలు, గెస్ట్ హౌస్లను పరిశీలించిన ఈవో తిరుమల కొండపైన పరిశుభ్రత విషయంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. కొండపైన ఉన్న వివిధ దుకాణాల్లో నిర్ణయించిన ధరలకే ఆహార పదార్థాలు విక్రయించాలని ఈవో శ్యామలరావు ఆదేశించారు. నిబంధనలు అతిక్రమిస్తే లైసెన్సులు రద్దు చేయాలని అధికారులకు ఈవో ఆదేశాలు జారీ చేయడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇవాల్టి మెటా న్యూస్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము 75Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.